హాయ్ అండి, welcome to Mana Telugu Kitchen. ఈ మధ్యకాలంలో చాలామంది డయాబెటిక్ ఉన్నవారు కానీ లేదంటే డైట్ పాటించే వాళ్ళు కానీ రైస్ ప్లేస్లో ఏవైనా రొట్టెలు తినాలి, రొట్టెలు చేసుకోవాలి అనుకుంటారు. మరి అలాంటిది మన వీడియోలో ఇవాళ 3 రకాల రొట్టెలు చేసుకుందాం. అవి రాగి రొట్టె, జొన్న రొట్టె, తర్వాత గోధుమ రొట్టె, అదేనండి చపాతీలు. మొదట రాగి రొట్టె ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని 2 టీ స్పూన్ల ఆయిల్ వేసుకొని కొంచెం జీరా, ఆవాలు, వెల్లుల్లి, అల్లం తరుగు వేసుకున్నాం. తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డని ఇలా పొడవుగా తరిగి వేసుకోవాలి, చీలికలు. తర్వాత 5 పచ్చిమిర్చి ముక్కలు ఉంటే మీరు అందుబాటులో ఉంటే కొత్తిమీర, కరివేపాకు తరుగు ఫ్రెష్గా 1 టీ స్పూన్ వేసుకోండి. తగినంత ఉప్పు వేసుకొని ఈ ఉల్లిగడ్డ కేవలం ఒక 40 to 50% వేగుతానే ఇలా గిన్నెలోకి మనం వేసేసుకోవాలి. అదే ప్యాన్లో రాగిపిండి ఒక కప్పు, అంటే ఇది గ్రామ్స్ వైజ్ అయితే మనకు మెజర్మెంట్ కప్పు ఒక 250 గ్రామ్స్ ఉంటుంది. ఒక కప్పు వేసుకొని అలా ప్యాన్లో ఒక నిమిషము సిమ్లో పెట్టుకొని వేయించుకొని తర్వాత ఇలా పోపులో కలుపుకోవడమే. తర్వాత మనకు ఉల్లిగడ్డలోని ఆ తడి, మనము ఆల్రెడీ కొంచెం ఆయిల్ వేసింటాం, అదంతా కూడా బాగా అలా పట్టించి అవసరమైతే కొంచెం ఉప్పు వేసుకొని మనము ఇక్కడ వేడి నీళ్ళతోనే ఇలా పిండిని కలుపుకోవాలి. దీనికి దగ్గర దగ్గరగా ఒక కప్పు రాగి పిండికి 3/4 కప్పు నీళ్లు పట్టాయండి. అవసరమైతే అంటే రాగి పిండి మనకు సూపర్ మార్కెట్లో కొన్నదానికి మరి మరపట్టించిన దాన్ని బట్టి నీళ్ళు అటు ఇటు 1 టీ స్పూన్ మనము అడ్జస్ట్ చేసుకొని ఇలా కలిపి పెట్టుకోవాలి. ఇదేం నానాల్సిన అవసరం లేదు. మీరు ఇలా బటర్ పేపర్ అయినా తీసుకోండి, లేదంటే ప్లాస్టిక్ కవర్ అయినా రెండు తీసుకొని మనము ఇక రొట్టెను చేసుకోవడమే. ఈ రాగులలో మనము వేడి నీళ్ళతో కలిపాం కాబట్టి బాగా జిగురుగా ఉంటుంది, చేత్తోనే మనము ఈజీగా తట్టచ్చండి. ఇలా బటర్ పేపర్ కొంచెం ఆయిల్ రాసుకొని చేతికి కూడా కేవలం వేళ్ళతోనే, మునివేళ్ళతోనే మనము మధ్య మధ్యలో ఆయిల్ అద్దుకుంటూ ఇలా తట్టడమే. ఇలా తట్టుకుంటూ ఒకవైపు ప్యాన్ని మీడియంలో వేడి చేసుకోండి, అంతే. మనకు ఈజీగా ఇది పిండి చేతికి అతుక్కోదు, మనకు ఈజీగా భక్ష్యాలు కదా స్ప్రెడ్ అయినట్టు ఈజీగా మనము చేత్తోనే తట్టచ్చు. చూడండి, పల్చగా ఉంటే బాగుంటుంది తినడానికి, పిల్లలు పెద్దలు కూడా బాగా అరుగుదల బాగుంటుంది. ఎంత వీలైతే అంత మీరు పల్చగా తట్టుకుంటే తినడానికి మంచిది.
మనకు కొంచెం రాగి పిండి అరగదు అంటారు, కానీ ఇలా పల్చగా తట్టుకొని మనకు ఎటువంటి కర్రీ అవసరం లేదు దీంట్లో. ఎందుకంటే ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి ఇవే వేసేసాం. ఏదైనా ఇంట్లో అందుబాటులో ఉన్న పికెలు, లేదంటే కొంతమంది కరడు కూడా అలవాటు ఉంటుంది. మరి మా ఇంట్లో అయితే పికెలు మా పల్లీ పొడితోనే వీటిని తినేస్తారు. మరి ఈ విధంగా మనము ఎటువంటి కర్రీ అవసరం లేకుండా రాగి రొట్టెని సింపుల్గా ఒక్కరే ఒక చేత్తో తట్టుకుంటూ ఒకవైపు కాల్చుకోవచ్చు. రాగి రొట్టె కాలడానికి మాత్రం టైం పడుతుందండి. ఇలా ఆ వైపు ఒకవైపు కాలుతుంటుంది రొట్టె, మరొక వైపు మనం అదయ్యేలోపు ఇలా తట్టుకోవచ్చు. మనం తీసుకున్న పిండికి నేను పెద్ద సైజు రొట్టెలే చేయడం జరిగింది. 4 వరకు అయ్యాయి. ఇంకా మనము ఇంట్లో ఉన్న మెంబర్స్ని బట్టి, మన ఇంట్లో తినే కారాన్ని బట్టి మీరు పచ్చిమిర్చి తరుగు అవి అడ్జస్ట్ చేసుకొని ఇలా చేసుకోవడమే. కంపల్సరీ బటర్ పేపర్ ఏమీ అవసరం లేదు. ప్లాస్టిక్ కవర్ కూడా స్టార్టింగ్లో చూపించా. ఒక కవర్కి ఆయిల్ రాసి మళ్ళీ పైన ఇంకొకటి పెట్టుకొని మీరు చపాతీ కర్రతో అయినా కూడా రుద్దుకోవచ్చు. అయితే దీనికి మాత్రం ఇది ఆయిల్ లెస్ బాగుండదు, ఆయిల్ వేస్తేనే బాగుంటుంది. కానీ లైట్గా వేసుకోండి. ఇలా మనము తక్కువ టైంలోనే సింపుల్గా ఈజీగా ఎటువంటి కర్రీ అవసరం లేకుండా రాగి రొట్టెను చేసుకోవచ్చు. మీకు ఎలా అనిపిస్తుందో తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియచేయండి, ఓకేనా? ఇలా పిల్లలు కూడా మామూలుగా అయితే మారాం చేస్తుంటారు, కానీ మనం చేసే దాంట్లోనే ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఎటువంటి ఆయిల్ అవసరం లేకుండా మనము జొన్న రొట్టెను ఎలా చేయాలో చూద్దాం. ఇది ఏ కర్రీకైనా కూడా బాగుంటుంది. అది అసలే ఇప్పుడు శ్రావణ మాసం, ఎవరు కూడా నాన్ వెజ్ అంటే కొంతమంది సుముఖత చూపరు. జొన్న రొట్టెలు మాత్రం వెజ్ నాన్ వెజ్ అన్ని కర్రీస్కి బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మొదట 1.5 కప్పు నీళ్లు పోసి కొంచెం ఉప్పు వేసి మరగనివ్వాలి. దాంట్లోనే మనము 1.5 కప్పు నీళ్లు పోస్తే 1.75 కప్పు పిండి, అంటే కొంచెం పిండి మోతాదు ఎక్కువ ఉండాలి. మళ్ళీ మనం అవసరాన్ని బట్టి కలుపుకోవచ్చు. అలా నీళ్ళల్లో బాగా కలిపిన తర్వాత ఒక నిమిషం పెట్టి మళ్ళీ ఇలా ఒక చెక్క మీద కానీ లేదంటే ఇలా ప్లేట్ పైన కానీ వేసుకొని మనము బాగా దాన్ని మెదపాలి. ఇక్కడ ఈ పిండిని ఎంత బాగా చేత్తో మర్దనలాగా ఇలా చేస్తూ మనం కలుపుతామో దాంట్లో జొన్నల్లో కూడా రాగి పిండిలో సాగినట్టు జిగురు ఉంటుంది, అలా సాగుతుంది.
ఇప్పుడు దీనికి చపాతీ కర్ర పీట మీదైనా తట్టుకోవచ్చు. నేనైతే ప్లాట్ఫామ్ మీదనే కొంచెం మనం బాగా శుభ్రం చేసుకొని ఇలా ప్లాట్ఫామ్ మీద ఈజీగా చేసుకోవచ్చు. అయితే దీనికి ఇలా పిండి కింద వేసుకోవడానికి తట్టడానికి కూడా జొన్న పిండినే పక్కన పెట్టుకోండి. ఇలా మనం తిప్పుకుంటూ చేత్తోనే దీన్ని కూడా తట్టుకోవచ్చు. ఇలా చేయలేము అనేవాళ్ళు చపాతీలు ఏ విధంగా అయితే కాలుస్తారో అలా చపాతీ పీట మీద కొంచెం జొన్న పిండి వేసుకొని మీరు పిండికి అలా జొన్న పిండి రాసుకుంటూ ఇలా రుద్దుకోవడమే. ఈజీగా ఉంటుంది. అంటే మీకు తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ముందే నాకంటే ప్రాక్టీస్ ఉంది కాబట్టి నేను ఈజీగా చేత్తోనే తీసుకోగలను. ఫస్ట్ టైం చేసేవాళ్ళు మాత్రం పీట మీద ఇలా చేసుకోండి. ఎందుకంటే ఇలా అరచేతి మీదకి ఈజీగా వచ్చేస్తుంది. ఆల్రెడీ ఇది రౌండ్గా వచ్చింది, ఇంకొంచెం రౌండ్గా రావాలని నేను ఇలా ఒక క్యాప్తో కట్ చేసుకొని మనము జొన్న రొట్టెను ఈజీగా చూడండి చేత్తో తీసుకోవడానికి ఎంత ఈజీగా వస్తుందో. ఇలా తట్టి వెంటనే ప్యాన్ మాత్రం ఇక్కడ మీడియంలోనే వేడి చేసుకోండి. వేసినప్పుడు కొంచెం మీడియం కంటే తక్కువ పెట్టుకొని కాసేపు అలా ఉండనివ్వాలి. పైన ఇలా చూడండి బబుల్స్ లాగా వచ్చినప్పుడు ఒక వాటర్ నీళ్ళల్లో ముంచిన క్లాత్తో మనము పైన అలా లైట్గా స్ప్రెడ్ చేస్తూ మనం తిప్పేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేయకండి, లేదంటే అట్లా ప్యాన్కి అతుక్కుంటుంది. ఇలా మనము ఈజీగా రొట్టెను రెండు వైపులా కాల్చుకొని తీసుకోవడమే. మీకు ఇంకా కొంచెం ఐడియా కోసం మనం ఇవి మాత్రం మరీ రాగి రొట్టెలాగే కాలడానికి వీటికి కూడా కొంచెం టైం పడుతుంది. కాబట్టి మనము అక్కడ కాల్చేలోపే ఇలా పక్కన ఒకటి రెడీగా రుద్ది పెట్టుకున్నామనుకో, చేసుకునే వాళ్ళకు ఎటువంటి రిస్క్ లేకుండా ఒక్కరే ఈజీగా చేయగలుగుతారండి. దీనికి మరొకరు ఉండాలి అని చాలామంది అపోహపడతారు, కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ మనము కొంచెం ప్లాన్డ్గా పని చేసుకుంటే ఈజీగా చేసుకోవచ్చు. అయితే దీనికి ఆయిల్ వేయం కాబట్టి మనం ఇలా తిప్పేసినప్పుడు ముందు దాన్ని పౌడర్ లాగా ఉంటుంది ప్యాన్ పైన, అలాగే వేయకుండా ఒక క్లాత్తో కానీ లేదంటే టిష్యూతో కానీ తుడిచిన తర్వాతనే మరొక రొట్టెను ఇలా వేసుకొని అలా ఒక నిమిషం తర్వాత మనము నీళ్ళల్లో ముంచిన క్లాత్తో మనము ఇలా పైన లైట్గా అద్ది తర్వాత తిప్పుకోవడమే. ఇలా రెండు వైపులా మాత్రం మనము మీడియంలో పెట్టి కాల్చుకోండి, లేదంటే వెంటనే మాడుతుంది, లేదంటే ప్యాన్కి అతుక్కుంటుంది. ఈ టిప్స్ మీరు పాటించినారంటే ఈజీగా చేసుకోవచ్చు. బాగుంది కదా.
ఇప్పుడు చపాతీలు ఎలా చేయాలో చూద్దాం. అందులోనూ ఇలా కాలుస్తుంటేనే మనకు పొంగుతూ రావాలి, అందులోనూ పొరలు పొరలుగా. మరి ముందుగా పిండి ఎలా కలపాలో చూద్దాం. ఇక్కడ మెజర్మెంట్ కప్పుతో నేను ఒక కప్పు పిండి తీసుకున్నా, గోధుమ పిండి. తర్వాత దాంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ ఆయిల్. Oil వేసుకోవడం మీ ఆప్షనల్, వేసుకుంటే చాలా మృదువుగా ఉంటాయి, మెత్తగా. అంతేనండి. అవంతా బాగా మిక్స్ చేసి మనం మీకు చూపించిన ఈ టీ గ్లాస్తో నాకు మెజర్మెంట్ కప్పు అంటే 250 గ్రామ్స్ గోధుమ పిండికి 1.25 కప్పు నీళ్లు పట్టాయి. ఇలా మనము మెత్తగా కలుపుకోవాలి. ఇది మాత్రం మరి పూరీలాగా గట్టిగా కలపకూడదు, కొంచెం మెత్తగా కలుపుకొని మనము ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ వరకు నానితే మెత్తగా ఉంటాయి. మీరు ఫ్రిడ్జ్లో నుంచి తీసిన పిండి కూడా అంతే, చల్లదనం పోయిన తర్వాతనే చేసుకోండి. కొంతమంది ఫ్రిడ్జ్లో మిగిలింది పెడుతుంటారు, అవి గట్టిగా వస్తుంటాయి వెంటనే చేస్తే. ఇలా ఈ విధంగా మనం తీసుకున్న పిండిని మొదట ఈక్వల్ పార్ట్స్గా చేసుకున్నామంటే మీరు ఏ సైజు కావాలో దాన్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోండి. మొదట మనం తీసుకున్న చపాతీల్ని ఇలా పూరీ సైజులో రుద్దుకొని పొరలుగా రావడానికి ఇదే రీజన్. ఇలా మధ్యలో ఆయిల్ రాసి తర్వాత మధ్యలోకి మడిచి మనం ట్రయాంగిల్ షేప్లో మడుచుకోవాలి. ఇప్పుడు మాత్రం అదే చపాతీలు రౌండ్గా రావడానికి ఇలా మీరు ఎడ్జెస్ని లైట్గా క్లోజ్ చేయండి. తర్వాత మనము ఇలా కొంచెం పొడి పిండి, గోధుమ పిండి వేసుకుంటూ ఇలా రుద్దుకోవడమే. ఇది దీనికి కూడా అంతే. ఇంతకుముందు మనం జొన్న రొట్టెకి చూపించినా కదా, ఇలా క్యాప్తో మీరు రౌండ్గా రావాలంటే ఎడ్జెస్ కట్ చేసుకోండి. మనకు <coughs> అవసరం లేదు, ఎందుకు మనం రౌండ్గానే రావడానికి ఆల్రెడీ ఎడ్జెస్ని క్లోజ్ చేసుకున్నాం. ఇలా మనం అన్నీ రుద్దేసుకొని వన్ బై వన్ ఇక కాల్చుకోవడమే. అయితే ప్యాన్ మాత్రం హైలో పెట్టకండి, మీడియంలోనే వేడి చేసుకొని మీడియంలో మనము వేస్తానే మనం కదపకూడదు. ఇలా ఎడ్జెస్ని మనము ఈ విధంగా చపాతీ కర్ర దీంతో మనము ఒత్తుతూ ఉంటే అలా పైకి బబుల్స్ లాగా వస్తాయి. అప్పుడు మాత్రమే ఇలా తిప్పేసి, మీరు కొంతమంది లైట్గా ఇష్టపడతారు, కొంతమంది ఎక్కువ ఇష్టపడతారు ఆయిల్ వేసుకోవడం, అది మీ ఆప్షనల్. ఇలా మళ్ళీ రెండు వైపులా మనము తగినంత ఆయిల్ వేసుకొని కాల్చుకోవడమే.
ఇదండి చపాతీలు చేసే విధానం. మనము అలా కాకుండా పిండి గట్టిగా కలిపినా మీకు గట్టిగా రావడానికి ఇలా ఎడ్జెస్ని ఇప్పుడు ఒత్తి కాలుస్తున్నా కదా, అలా అదమకపోయినా మీకు పొంగడం జరగదు. ఇలాంటి టిప్స్ మీరు పాటించి చూడండి. మీరు ఇంతకుముందు చేసేదానికి మళ్ళీ చేసేదానికి డిఫరెన్స్ అర్థమవుతుంది. చూడండి, మనము ఇలా చపాతీలు ఆయిల్తోనూ చేసుకోవచ్చు, ఆయిల్ లెస్ పుల్కాలు కూడా ఇదే పిండినే పూరి అంత సైజు పిండి పెట్టుకొని కూడా చేసుకోవచ్చు. కాకపోతే పల్చగా రుద్దుకోవాలి, ఏమాత్రం ఆయిల్ వేయకూడదు. బాగుందా? Thanks for watching. Please like, share and subscribe. Bye.